హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ కీమా కర్రీ అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు ఈ మటన్ కీమా కర్రీ. తక్కువ ఆయిల్తో ఏ విధంగా చేసుకోవాలో సింపుల్గా చేసుకోవచ్చండి. చెప్తానండి ఏ విధంగా చేసుకోవాలో. అలాగే ఇది రైస్లోకి చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుందండి ఈ మటన్ కీమా. వండుకోవటం కూడా చాలా సింపుల్గా వండుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ మటన్ కీమా కర్రీని. చాలా బాగుంటుందండి. దీన్ని ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారండి, అంత బాగుంటుందండి ఈ కర్రీ. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా మటన్ పీసులను అయితే ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుని బాగా శుభ్రం చేసుకొని ఒక బౌల్ వేసి పక్కన పెట్టుకున్నానండి. ఇలా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దీంట్లో ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ వేడెక్కాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఇందులోనే రుచికి తగ్గ సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ తొందరగా వేగుతుందండి. ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా వేయించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఈ పేస్ట్ని కూడా ఓ పచ్చివాసన పోయేదాకా బాగా వేయించేసుకోవాలండి. మొత్తం అంతా కూడా బాగా వేగిపోవాలి, పచ్చివాసన లేకుండా వేగాలండి. ఇలా వేగిన దాంట్లో అయితే మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న మటన్ కీమాని అయితే ఇందులో అయితే వేసేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఈ మటన్ కీమాలోంచి వాటర్ ఎక్కువగా వస్తుందండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఆయిల్ పైకి వచ్చేదాకా కూడా వేయించుకోవాలండి. ఇలా ఉడికించేసుకోవాలండి. మూత పెట్టేసి ఉడికించేసుకోవాలండి. మనం మూత పెట్టిన తర్వాత మయం మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండాలండి, లేదంటే కింద అడుగంటేస్తూ ఉంటుంది. ఇలా మూత పెట్టడం వల్ల బేగా అయితే ఉడుకుద్దండి. చూసారు కదండి, మొత్తం అంతా కూడా వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకున్నానండి. ఒక అర టీ స్పూను మటన్ మసాలా వేసుకున్నానండి. ఇలా మటన్ మసాలా కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా కలిసేదాకా కలిపేసుకుందాం. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా వాటర్ వేసుకుని కలిపేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి మొత్తం అంతా కూడా ఈ మటన్ కీమాని ఇలా కలిపేసుకుని బాగా ఉడికించుకోవాలండి. కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఉడికించేసుకుందామండి. కొంచెం దగ్గరగా పడి ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడికించుకుందామండి. అలా మయంమయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి. అలాగే మొత్తం అంతా కూడా ఉడికిపోయింది కదండి. ఆయిల్ అంతా కూడా మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసిందండి. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకొని ఇందులో ఇలా కలిపేసుకుందామండి. మొత్తం చూసారు కదండి, మొత్తం అంతా బాగా ఉడికిపోయిందండి ఈ మటన్ కీమా. ఇలా ఉడికిన దాంట్లో అయితే మనం కొద్దిగా కొత్తిమీర అండి, సన్నగా కట్ చేసుకుని కొత్తిమీరని అయితే వేసుకుందామండి. ఇలా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు ఈ మటన్ కీమాని, ఈ కీమా కర్రీని. చాలా బాగుంటుందండి. మనకు తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండి మటన్ కీమా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. రైస్ చపాతీలోకి అయితే చెప్పనవసరం లేదండి, అంత బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు దీన్ని. దీనికి ఎక్కువగా ఏమీ అవసరం ఉండదండి. మనం ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మటన్ కీమా అయితే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఎలాంటి మరెన్నో వీడియోల కోసం. ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా కర్రీ అయితే రెడీ అయిందండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మనకు తినే కొలది తినాలనిపిస్తుందండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో.